రెడీ, చూడండి. ఇప్పుడు మీకు నేను కర్త, కర్మ, క్రియ చెప్తాను. అయితే ఈ కర్త, కర్మ, క్రియ ఒక వాక్యంలో సాధారణంగా చూసుకున్నట్లయితే కర్త, కర్మ, క్రియ ఉంటాయి. కానీ ప్రతి వాక్యంలోనూ కర్త, కర్మ, క్రియ ఉండాలన్న నియమం అయితే లేదు.
క్రియ
లేదు.
అవి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అర్థమైందా?
అర్థమైంది.
ఇప్పుడు ఉదాహరణకి ఒక వాక్యం చెప్పండి. వాల్మీకి రామాయణాన్ని రచించారు.
వాల్మీకి
వాల్మీకి
రామాయణం
రామాయణం
రచించారు.
రామాయణాన్ని
రచించారు. రచించాడు.
రామాయణాన్ని రచించారు లేదా రచించారు.
కలపకరా తరుణ్ నువ్వు.
ఇది దీంట్లో కర్త ఏది?
కర్త.
వినండి.
వాల్మీకి.
దీంట్లో కర్త అనేది వాల్మీకి.
వాల్మీకి.
కర్మ?
రామాయణ.
రామాయణం.
రామాయణం. రచించాడు?
క్రియ.
క్రియ.
క్రియ కదా. కర్త, కర్మ, క్రియ.
కర్మ, క్రియ.
అయితే ప్రతి వాక్యంలోనూ కర్త, కర్మ, క్రియ ఖచ్చితంగా ఉంటాయని చెప్పలేము.
చెప్పలేము. ఒరే, నువ్వు ఆగురా.
ఇప్పుడు ఉదాహరణకి వాల్మీకి రచించాడు అన్నాం. ఇప్పుడు రామాయణం అనేది తీసేశారు. వాల్మీకి
వాల్మీకి
రచించాడు.
రచించాడు.
రచించారు.
వాల్మీకి రచించాడు. ఇది వాక్యం కాదా?
అవుతుంది.
వాక్యమే. వాల్మీకి రచించాడు అన్నాం అంటే వాక్యం అయిపోయింది. కానీ దీంట్లో ఏమి లోపం ఉంది?
కర్త, కర్మ.
కర్త అనేది ఇది ఉంది. వాల్మీకి అనేది కర్త కానీ మధ్యలో ఏం లేదు?
ఉంది. కర్మ.
కర్మ.
కర్మ లేదు కదా. కర్త ఉంది, కర్మ అనేది లేదు.
కర్మ లేదు.
అర్థమైందా? అయితే ఇక్కడ ఒక మన ప్రశ్న అనేది వస్తుంది. వాల్మీకి రచించాడు అంటే ఏం రచించాడు అనే ఒక ప్రశ్న. ఏం రచించాడమ్మా?
రామాయణం రచించాడు.
అనేది దానికి సమాధానంగా ఏం రచించాడు అంటే రామాయణం. అది
ఒరే.
రామాయణం రచించాడు. రామాయణం రచించాడు అనేది అప్పుడు ఇదేంటిది?
కర్మ.
అది ఏంటది?
కర్మ.
కర్మ అంటే?
కర్త.
కర్త. మరి ఇది?
క్రియ.
క్రియ.
కర్త, కర్మ.
కర్మ, కర్మ, కర్త, కర్మ.
మరి అలాగే కొన్ని వాక్యాల్లో కర్త కూడా లేకపోవచ్చు. అర్థమైందా? కొన్ని వాక్యాల్లో కర్త కూడా లేకపోవచ్చు.
కర్త కూడా లేకపోవచ్చు. ఒరే, నీ బుర్ర తీరా.
ఇప్పుడు చూడండి, కుందేలును ఓడించింది.
కుందేలును ఓడించింది.
కుందేలును
ఓడించింది.
కుందేలును ఓడించింది అన్నారు. చూసుకోండి, వాక్యం పర్టికులర్గా అవగాహన. ఇక్కడ కుందేలు ఓడించింది అనలేదు. కుందేలు ఓడించింది అనేసి అంటే మధ్యలో ను అనేది ఉండదు.
ను
ద్వితీయ విభక్తి ను అనేది ఉండదు.
ఉండదు.
కుందేలు ఓడించింది. అప్పుడు కుందేలే కర్త అయిపోయింది.
గెలిచింది.
కర్త. ఇది క్రియ అవుతుంది.
క్రియ.
కర్మ లేదు.
అర్థమైందా?
కర్మ.
కానీ ఇక్కడ మనం ఏమంటున్నాము?
కర్మ.
కర్మ లేదు.
కుందేలును ఓడించింది.
ఓడించింది.
అన్నా. అంటే ఇక్కడ సమాధానంగా మనకి ఒక ప్రశ్న అనేది వస్తుంది. చూడండి, కుందేలును ఎవరు ఓడించారు?
ఎవరు ఓడించారు?
కుందేలును
ఎవరు ఓడించారు?
అది కుందేలును ఎవరు ఓడించారు? ఎవరు ఓడించారు?
తాబేలు.
తాబేలు. దాని సమాధానంగా
తాబేలు.
ఇప్పుడు చెప్పండి, తాబేలు కుందేలును ఓడించింది.
ఓడించింది.
అర్థమైందా? తాబేలు కుందేలును ఓడించింది.
ఓడించింది.
అంటే ఇక్కడ చూడండి, మనకి కర్మకి ఏ విభక్తి వచ్చింది?
రామాయణ.
ద్వితీయ విభక్తి అనేటటువంటి ఒక ప్రత్యయము కర్మకి వచ్చింది.
వచ్చింది.
కదా? కానీ మనకి ఇక్కడ కర్తకి చూడండి, రాలేదు. అర్థమైందా? అయితే ఖచ్చితంగా ఇక్కడ ద్వితీయ విభక్తి ఉంటుంది, ఉండదు అనేది ఒక్కొక్కసారి ఇస్తాడు, ఒక్కొక్కసారి ఇవ్వడు.
ఇవ్వడు.
కానీ ఎక్కువ శాతము ద్వితీయ విభక్తి అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది.
కానీ ఆ ప్రశ్నకు సమాధానంగా ఏదైతే వస్తుందో అది కర్త అవుతుంది. అర్థమైందా? తాబేలు కుందేలును ఓడించింది.
ఓడించింది.
అర్థమైందా? అలాగే ఇప్పుడు చూడండి, క్రియ కదా. క్రియ గనక ఉన్నట్లయితే క్రియ సహిత వాక్యమని, క్రియ లేకపోతే క్రియ రహిత వాక్యమని అంటారు. ప్రతి వాక్యంలోనూ చూడండి, ఇప్పుడు మీకు మూడు రకాలు చెప్పాను. ప్రతి వాక్యంలోనూ కర్త, కర్మ, క్రియ ఉండాలని అయితే లేదు.
లేదు.
అది ఉన్నా లేకపోయినా ఏది కర్త, ఏది కర్మ, ఏది క్రియ అనేది మనం గుర్తించుకోవాలి. ఇక్కడ ఉన్నాడు, వాల్మీకి రచించాడు అని చెప్పాము, అంటే రామాయణం తీసాం. వాల్మీకి ఏం రచించాడు?
రామాయణం.
రామాయణం రచించాడు. మధ్యలో సమాధానం వచ్చింది కదా. కానీ ఇంకో ప్రశ్న ఇక్కడ చూడండి, మనము కుందేలు ఓడించింది అన్నాం అనుకోండి. కుందేలు ఓడించింది అంటే కుందేలు ఏమవుద్ది? కర్త అయిపోద్ది.
కర్త.
ఓడించింది అనేది క్రియ. కానీ ఇక్కడ మనం ఏమన్నాం? కుందేలును ఓడించింది అన్నాం. కుందేలును ఓడించింది. కుందేలును ఎవరు ఓడించారు?
తాబేలు.
తాబేలు ఓడించింది కదా. అప్పుడు తాబేలు కర్త.
కర్త.
తాబేలు కుందేలును ఓడించింది. ఇప్పుడు క్రియ లేని వాక్యాలు ఏమైనా ఉంటే చెప్పండి. క్రియ లేని వాక్యం.
లేని వాక్యం.
చెప్పండి. నీ పేరేమిటి?
తరుణ్.
తరుణ్. నీ పేరు ఏమిటి అన్నా.
ఏమిటి?
నీ పేరు ఏమిటిలో క్రియ ఉందా?
లేదు.
లేదు.
ఆ?
లేదు.
లేదు కదా. నేను ఎక్కడికైనా వెళ్ళాను, పాడాను, గెంతాను, తిరిగాను అంటే అది క్రియ అవుద్ది కదా. మా ఊరు ఢిల్లీ అన్నాం, లేదా మా ఊరు, ఏ ఊరు మీ ఊరు?
పెద్దకొల్లి వలస.
మా ఊరు పెద్దకొల్లి వలస అన్నాం. మా ఊరు
పెద్దకొల్లి వలస.
పెద్ద కొల్లి వలస.
కొల్లి వలస.
మా ఊరు పెద్ద కొల్లి వలస అన్నాం.
వలస.
అంటే దీంట్లో క్రియ అనేది లేదు.
లేదు.
కదా. క్రియ ఉందా? అప్పుడు ఇది ఏ వాక్యం అవుద్ది? క్రియారహిత వాక్యం.
క్రియారహిత.
అంటే క్రియ లేదు. క్రియ లేకపోతే క్రియ రహిత వాక్యం అని, ఒకవేళ క్రియ ఉంటే, ఇప్పుడు అన్నాం కదా రచించాడు, ఆ? క్రియ సహిత వాక్యం.
సహిత వాక్యం.
క్రియ ఉంటే క్రియ సహిత వాక్యము, క్రియ లేకపోతే క్రియ రహిత వాక్యము.
క్రియారహిత వాక్యం.
అలా క్రియలు రెండు రకాలు కదా, క్రియ సహితము, క్రియ రహితము.
రహితము.
లేకపోతే రహితము, ఉంటే సహితము, క్రియా సహిత వాక్యాలు.
సహితము.
ఇలా మీరు కర్తని, కర్మని, క్రియని పోల్చుకోవాలి. అర్థమైందా? ఇంకా మీకు నెక్స్ట్ క్లాస్లో కర్తరి వాక్యము, కర్మని వాక్యము అని ఉంటాయి. అంటే కర్త ప్రాధాన్యమైతే కర్తరి వాక్యమని, కర్మ ప్రాధాన్యమైతే కర్మని వాక్యము అని ఉంటాయి. అవి నెక్స్ట్ క్లాస్లో మీకు చెప్తాను. సరేనా? సరే.